ఫాతిమా నగర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఇంత తక్కువ సమయంలో నా కోసం ఇంతమంది వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. అన్నన్నారు నేను రావడం అదృష్టం అని, కాదమ్మా మిమ్మల్ని కలవడం నా అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఎన్నో సమస్యల్లో ఇంకా కూరుకుపోయి ఉన్నాం మనం అందరం. వాటన్నిటి నుంచి పరిష్కరించుకొని బయట పడాలి అని అంటే ఒక మంచి నాయకులు కావాలి మనకి. ఈరోజు డబ్బులు ఇచ్చి లేదంటే ఇంకేదైనా చెప్పి మనందరినీ మభ్యపెట్టి ఓట్లు మాత్రం వేయించుకొని మళ్ళీ కనపడకుండా పోయే వాళ్ళు మనకు అవసరమా? అలాంటి నాయకులు వస్తే మనకేం చేస్తారు అని గడిచిన 5-10 ఏళ్ల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు మీ ఓట్ల కోసం కాదు, మీ సమస్యల కోసం నేను ఇక్కడికి వచ్చాను. కేవలం సమస్యల మీద దృష్టి పెట్టి వాటి పరిష్కార దిశగా ప్రయత్నించే పనిలో నేను ఈరోజు మీ ముందుంచున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా నాకు రాజకీయ నేపథ్యం లేదు, నేను ఏ రాజకీయాల్లోనూ లేను, ఏ రాజకీయ పదవుల కోసం కూడా రాలేదు. కేవలం మన సమస్యల్ని మనం తీర్చుకోవాలి, ఎవరో వచ్చి మనను ఉద్ధరించరు అని ఏకైక లక్ష్యంతో ఈరోజు వచ్చాను. మీరు అక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ నుంచున్నాను. కానీ ప్రతి ఒక్కరం కూడా ఈ గడిచిన 5 ఏళ్లలో అన్ని విధాల వేధింపులకి గురైన వాళ్ళమే. మీకు సంక్షేమ పథకాలు రాలేదు, మాకు అభివృద్ధి జరగలేదు, ఎక్కడికక్కడ రాష్ట్రం అలాగా ఉండిపోయింది. మన పిల్లలకి చదువులు లేవు, మాకు కూడా ఎన్నో రకాల పర్మిషన్స్ ఆగిపోవడం, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడడం, లంచాలు కట్టి మరీ మేము వ్యాపారాలు చేసుకుంటా ఉండడం, అంటే 2 రూపాయలు సంపాదించాలంటే 10 రూపాయలు లంచం ఇవ్వాల్సి రావడం జరుగుతూ వచ్చింది గడిచిన 5 ఏళ్లలో. ఇంత కష్టపడుతూ మేము వ్యాపారం చేసి ఎంతమందిని మేము ఉద్ధరించగలుగుతాం? అంటే కావాల్సింది ఏంటి రాష్ట్రంలో? ముందు నిజాయితీగా ఉన్న నాయకులు కావాలి. మన దగ్గర నుంచి దోచుకుని తినే నాయకుల్ని మనము 2000 రూపాయలకో 3000 రూపాయలకో ఓటు అనేది వాడి వాళ్ళని గద్దె ఎక్కిస్తే, వారికి పదవులు పట్టం కడితే మనని ఇలాగే పీల్చుకొని పిప్పి చేసి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఓట్ల కోసం మాత్రం మన దగ్గరకు వస్తారు, తర్వాత కనిపించరు. ఎందుకంటే ఇప్పుడు మరి మీకు డబ్బులు లేదంటే ఇప్పుడు చర్చ్ ఉంది, అక్కడ చర్చికి డబ్బులు ఇచ్చారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓట్లు ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి వేస్తారు. మరి వాళ్ళు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మళ్ళీ మరి ఇళ్లలో నుంచి తెచ్చి డబ్బులు ఇస్తున్నారు మీ అందరికీ ఓట్లు వేయమని, మళ్ళీ అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మళ్ళీ అవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారంటే మనకు రోడ్లు వేయరు, డ్రైనేజీలు బాగు చేయరు, ప్రభుత్వం ఇళ్ళు ఇస్తున్నా కూడా అది మనకి ఇవ్వరు, సంక్షేమ పథకాలు వేటిని కూడా మనకి రానివ్వరు, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చేలాగా ఏ అభివృద్ధి పనులు చెయ్యరు. ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళు మళ్ళీ బ్యాంకుల్లో వేసుకుంటారు. ఇలాగ వ్యాపారాలు చేసుకునే వాళ్ళని పీల్చి పిప్పి చేసి కమిషన్ల రూపంలో, దందాల రూపంలో డబ్బులు లాక్కొని అట్టి పెట్టుకొని ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి ఇలాంటి మాయ మాటలు చెప్పి మనందరికీ తాయిలాలు ఇచ్చి ఓట్లు మాత్రం మళ్ళీ వేయించుకుంటారు.
దీనికి అవకాశం ఇస్తున్నది కూడా మనమే. ఒకసారి ఆలోచించుకోవాలి మనం. ఇప్పుడు ఈ 24 ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరం మంచిగా ఆలోచిస్తే మన పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది. సంక్షేమ పథకాలు ఎంతో ముఖ్యం కాబట్టే ఈరోజు మీ అందరి చేతుల్లో సూపర్ 6 అనే ఒక కార్డు ఉంది. దాంట్లో ఎన్నో గొప్ప పథకాలని వాళ్ళ ఇవ్వబడింది ప్రభుత్వం. వాటన్నిటిని మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. మళ్ళీ మభ్యపాటుకు గురయ్యి ఒక్క ఛాన్స్ అని చెప్పి మళ్ళీ మీరు ఇస్తే, అంటే వ్యక్తులని నమ్మి, లేదంటే ఈరోజు 2000 ఇచ్చారు, 3000 ఇచ్చారని చెప్పి వాటి కోసం మనం లోబడి, కొంతమంది అయితే చెప్తున్నారు మాకు డబ్బులు ఇచ్చి ప్రమాణ స్వీకారం చేయించుకున్నారని. మనకి ఇష్టమైన పని చేస్తే, నిజంగా నిజాయితీ అయిన పని చేస్తే దేవుడు కూడా ఆ ప్రమాణాలను స్వీకరించడు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు కూడా మనం చేస్తే డబ్బులు తీసుకొని వేసే ఓటుని హర్షించడు. మీరు గుర్తుపెట్టుకోండి. మన పిల్లల కోసం, మన రాష్ట్రాభివృద్ధి కోసం మనం ఏ పని చేసినా భగవంతుడు సహకరిస్తాడు. కానీ ఇలాగ మనం ప్రమాణం చేసి ఆ డబ్బులు తీసుకొని తప్పుడు మనుషుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి మన నెత్తి మీద పెత్తనం చేసేలాగా మళ్ళీ మనం ప్రయత్నిస్తే భగవంతుడు కూడా హర్షించడు, ఆయన కూడా మనల్ని బయట వెయ్యలేడు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ వచ్చే ఎలక్షన్స్లో మంచి వాళ్ళను ఎంచుకోండి. నేను మీకోసమే ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా కేవలం ప్రజా సేవ కోసం ఇక్కడ ఉన్నాను. అదవరకే నేను ఈ రోడ్లు మొత్తం తిరిగి ఉన్నాను. ఇక్కడ ఉన్న సమస్యల మీద అన్నిటి మీద నాకు అవగాహన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చి రాగానే ముందుగా మీ ఇళ్ల మీదే నేను దృష్టి పెట్టబోతున్నాను. ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నాము. కాబట్టి మనకి మంచి రోజులు రాబోతున్నాయని పూర్తిగా నమ్మాలి మీరు. మంచి రోజులు రాబోతున్నాయి, మన పిల్లలకి ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ రావాలంటే మంచి నాయకుల్ని ఎంచుకోవాలే తప్ప మళ్ళీ మనల్ని మోసం చేసి ఓట్ల కోసం మాత్రమే మనని ఇలాగ విడదీసే నాయకులు మనకు వద్దు. ఒకసారి ఆలోచించండి, ఈసారి మంచి నిర్ణయం తీసుకోండి, నాలాంటి నాయకుల్ని ఎంచుకోండి. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళ మాటలు వినకండి. ఒకసారి దయచేసి ఆలోచించండి. పార్లమెంట్ స్థాయిలో ఎంపీకి, ఎమ్మెల్యేకి ఇద్దరికి 2 ఓట్లు మీరు సైకిల్ గుర్తుకు వేసి గెలిపిస్తే నేను హామీ ఇస్తున్నాను, ఎలక్షన్ ముందు నేను ఇక్కడే ఉన్నాను, ఈ గుంటూరు నియోజకవర్గంలోనే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. రేపు ఎలక్షన్ తర్వాత కూడా ఇక్కడే ఉంటాను. ఎందుకంటే ఇదే నా ఇల్లు, ఇదే నా ఊరు. కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, మీ సమస్యలు తీర్చడానికి సదా మీతోనే ఉంటాను. కాబట్టి ధైర్యంగా మీరు ఈసారి సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి. రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుందాం, మన పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం మనం ఈ ముందడుగు వేద్దామని కోరుకుంటూ ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.